డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
నిమిషాలు, కొన్ని నిమిషాలు ఆగితే వారు ఇంటికి చేరేవారు. కానీ ఇప్పుడు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. చేజేతులా ప్రమాదాన్ని కొని తెచ్చుకొని ప్రాణాలు కోల్పోయారు. అతివేగం అనర్థమనే మాటను మరిచిపోయి మితిమీరిన వేగంతో కారును నడిపి ప్రమాదం బారిన పడ్డారు. హైదరాబాద్ శివారు ప్రాంతమైన హయత్ నగర్ మండలం కుంట్లూరు దగ్గర వేగంగా దూసుకొచ్చిన కారు డీసీఎం వ్యాన్ను బలంగా ఢీకొట్టింది. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఓ మలుపు వద్ద వేగంగా దూసుకొచ్చిన కారు అదుపు తప్పి డీసీఎం వ్యాన్ వ్యాన్ను ఎంత బలంగా ఢీకొట్టిందో ఇక్కడ మీకు కనిపిస్తోంది. అతివేగంతో కారుని కంట్రోల్ చేయలేకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్టు ఆ దృశ్యాలను చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. బుధవారం ఉదయం జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో బంగారు భవిష్యత్తున్న ముగ్గురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. ఒకరికి తీవ్రంగా గాయాలయ్యాయి. చనిపోయిన చంద్రసేనారెడ్డి, త్రినాథ్ రెడ్డి, హర్షిత్ రెడ్డి ముగ్గురు కుంట్లూరు గ్రామానికే చెందినవారని తెలుస్తోంది. బంధువుల ఇంట్లో జరిగిన ఫంక్షన్కు వెళ్లి ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. వారి నివాసాలకు దగ్గరలోనే ఈ ప్రమాదం జరిగింది. కొన్ని నిమిషాలు, నిమిషాలు కాదు కొన్ని సెకండ్లు ఉంటే వారు వారిని నివాసాలకు క్షేమంగా వెళ్ళిపోయేవారు. కానీ ఇంతలోనే మృత్యువు మింగేసింది. దీంతో కుంట్లూరులో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాదాలు జరగకుండా అధికార యంత్రాంగం, పోలీస్ శాఖ ఎన్ని సూచనలు, నిబంధనలు చేసినా ఫలితం లేకుండా పోతుంది. అతివేగం అనర్థాలకు కారణమని ఎందరూ ఎన్నిసార్లు చెప్పినా నేటి యువతకు ప్రమాదాలు జరిగే వరకు చెవికి ఎక్కట్లేదు. అతివేగం కారణంగా ఎంతటి ప్రమాదం జరుగుతుందో కళ్ళ ముందు కనిపిస్తున్న మార్పు రావటం లేదు. ఇలా అతివేగంతో వాహనాలను నడిపి ప్రాణాలు కోల్పోవడంతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు తెస్తున్నారు. నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి తమ ప్రాణాలు కోల్పోవడంతో పాటు ఎదుటి వారిని కూడా బలి తీసుకుంటున్నారు.